Repe somavaram. రేపు కేవలం ఒకే okkarupaitho ఈ పరిహారం చేయండి. ఈ పరిహారం చేయటం వల్ల ఖచ్చితంగా మీకు శివానుగ్రహం కలుగుతుంది. somavaram అంటే పరమశివునికి చాలా ఇష్టం. అందులోనూ శివరాత్రి కంటే ముందు వస్తున్న somavaram కాబట్టి ఈ somavaram రోజు okkarupaitho ఇలా చేయటం వల్ల మంచి ఫలితం కలుగుతుంది. మరి somavaram రోజే ఇలా ఎందుకు చేయాలి అంటే, మనం ఏ పని మొదలుపెట్టినా ఖచ్చితంగా మంచి రోజులు చూసుకొని పనులు మొదలు పెడుతూ ఉంటాము. అలానే మనం ఏదైనా మంచిగా ఫలించాలి, మంచి జరగాలి, హండ్రెడ్ పర్సెంట్ ఫలితం రావాలి అంటే గనక మనం కొన్ని తిథి వారాల్లో మొదలు పెడుతూ ఉంటాము. అలానే మనం ఏ ఏ దేనికోసమైనా అంటే కోరిక తీరడానికి కావచ్చు, మంచి ఫలితం రావడానికి కావచ్చు, డబ్బు ఇంట్లో నిలవడానికి కావచ్చు, లేదా ఇతర ఏ సమస్యను మనం తొలగించుకోవడానికి ఏ పరిహారం చేసినా ఖచ్చితంగా రోజులు అనేవి బాగుండాలి. అప్పుడే ఫలితం అనేది వస్తుంది. అయితే కొంతమంది అంటూ ఉంటారు, మేము ఎన్నో పరిహారాలు చేశాము, అయినప్పటికీ మాకు ఏ ఫలితము రాలేదు అని. అయితే ఇక somavaram రోజు పూజించే భక్తుల యొక్క ముఖంలో తేజస్సు, కళ, బలమైన సంకల్పంతో ముందుకు సాగిపోతారు. అలానే ఒకవేళ మీకు గ్రహాలు అనుకూలించక ఏవైనా కష్టాలు, గ్రహ దోషాలు, జాతక దోషాల వల్ల కొన్ని రకాల కష్టాలు అనుభవించినప్పటికీ ఇక somavaram పరమశివుణ్ణి పూజించే వారికి ప్రతి సోమ శనివారం రోజుల్లో పరమశివుణ్ణి అభిషేకిస్తే ఆ కష్టాలన్నీ అతి త్వరగా తొలగిపోతాయి. లేదా ఏదైనా తీరని కోరిక ఉన్నా సరే నలభై ఒక్క రోజుల పాటు సంకల్పించుకొని పరమశివుణ్ణి పూర్తిగా భక్తి శ్రద్ధలతో నమ్మకంతో అభిషేకించాలి. ఇలా నలభై ఒక్క సోమవారాలు ఈ విధంగా మీరు భక్తి శ్రద్ధతో నమ్మకంతో పరమశివుణ్ణి పూజించినా అభిషేకించినా సరే ఖచ్చితంగా మీ యొక్క సమస్య తొలగిపోతుంది. మీరు సంకల్పించుకున్న అనుకున్న కోరిక హండ్రెడ్ పర్సెంట్ జరిగి తీరుతుంది. ఇక మనం కొన్ని రోజులు కష్టం అనుభవించినా సరే ఎంత కష్టం అనుభవించితే అంత మంచి ప్రతిఫలం అనేది వస్తుంది. అయితే మనం కొన్నిసార్లు వినే ఉంటాము కదా, ఒక రాయిని ఎంత చెక్కితే అంత అందమైన శిల్పం తయారవుతుంది అని. అదేవిధంగా ఒక మనిషి తమ జీవితంలో ఎంత కష్టాలు అనుభవించినా, తాము వెళ్ళే మార్గంలో ఎన్ని ముళ్ళున్నా, ఎన్ని అవమానాలు ఎదురైనా సరే వారు చేసే పనిలో నిజాయితీ, డిసిప్లిన్ అంటే క్రమశిక్షణ, అలానే హార్డ్ వర్క్ ఉంటే గనక, అలానే నిజాయితీగా ఉండే పని అయితే గనక ఖచ్చితంగా వారు కొన్ని రోజులకైనా సరే సక్సెస్ autharu. అలాగని కష్టం ఎదురొచ్చింది అని ఎప్పుడూ కూడా మనం వెనకడుగు వేయకూడదు.
చేసే పనిలో నీతి, నిజాయితీ, ధర్మం, న్యాయం ఉన్నప్పుడు, క్రమశిక్షణ, హార్డ్ వర్క్ ఉన్నప్పుడు అది ఎప్పటికీ మనల్ని మోసం చెయ్యదు. కాస్త లేట్ అయినా దానికి తగిన ప్రతిఫలం అనేది మనం చవి చూస్తాము. అందుకే ఎప్పుడూ కూడా ఎలాంటి ఒడిదుడుకులు వచ్చినా భయపడకుండా చేసే పనిలో నీతి, నిజాయితీ, న్యాయం ఉన్నప్పుడు మీరు ముందడుగు వేస్తూనే ఉండాలి. ఇక అదేవిధంగా అలా చేసే పనిలో నీతి, నిజాయితీ ఉంటే గనక మనం ఎవరికీ భయపడవలసిన అవసరం లేదు. మన విజయాన్ని చూసి మనల్ని ఓర్వలేక ఇంతకుముందు ఎవరైతే నిందలు అపనిందలు వేసి అవమానించారో వారికి వారి ఖచ్చితంగా బుద్ధి వస్తుంది. అలానే మిమ్మల్ని చూసి తలదించుకునే రోజు కూడా వస్తుంది. అందుకే మనం ఎంత కష్టపడితే అంత ప్రతిఫలం. ఎప్పుడూ కూడా ఎవరి మాటలను వినకుండా మన లక్ష్యాన్ని చేరే వరకు కష్టపడుతూనే ఉండాలి. ఇక మీకు అద్భుతమైన జీవితం అనేది ఉంటుంది. ఈ విధంగా మనం పరమశివునికి అంటే పరమశివుని భక్తులకి ఇలాంటి సంకల్పం అనేది ఉంటుంది. ఈ విధంగా పరమశివుణ్ణి పూజిస్తే ఒక ఆలోచన, ఒక నమ్మకం, ఒక బలమైనటువంటి దృఢ సంకల్పం కూడా కలుగుతుంది. సహజంగా అదృష్టం అంటే డబ్బు అనేది ఏ పని చేయకుండా తరతరాల నుండి వచ్చే ఆస్తి అసలు అదృష్టం కాదు. కష్టాలు మనిషి అంటే మనిషి జీవితంలో కష్ట నష్టాలు వాటి విలువను తెలుసుకున్నప్పుడే అసలైన అదృష్టం. వాటి విలువని తెలుసుకొని ఎవరైతే ముందుకు సాగిపోతారో, అలా వాటి విలువని తెలుసుకొని ఎవరైతే ముందుకు సాగిపోతారో, కష్ట నష్టాలను చవిచూసి విజయాన్ని సాధిస్తారో అలాంటి వారే జీవితంలో అసలైన అదృష్టవంతులు. అలాంటి వారి చేతిల్లో డబ్బు నిలుస్తుంది. అంటే లక్ష్మీదేవి అలాంటి వారి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఎందుకంటే వారు ఎంతో కష్టపడి నీతి నిజాయితీగా ఎన్నో కష్ట నష్టాలను అవమానాలను ఓర్చుకొని వారు విజయాన్ని సాధించారు కనుక లక్ష్మీదేవి అలాంటి ఇంట్లో ఎప్పటికీ ఉంటుంది. అలాంటి వారికి డబ్బు విలువ బాగా తెలుసు. ఏదైనా ఆచితూచి అడుగు వేస్తారు. డబ్బుని అనవసరంగా ఖర్చు చేయరు. కాబట్టి ఎప్పటికీ ఆ సిరుల తల్లి అలాంటి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కాబట్టి ఎప్పుడూ కూడా ఏ కష్టమో తెలియకుండా ఉండేవారికి అహం ఎక్కువగా ఉంటుంది. వారికి డబ్బు విలువ తెలియదు. డబ్బు పూర్తిగా ఖర్చు అయ్యే వరకు వారికి అసలు డబ్బు లేదు, అసలు ఉండదు అని డబ్బు విలువ తెలియదు. అలా పూర్తిగా పూర్తిగా ఖర్చు అయ్యాక ఇక లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోతుంది. వారు మళ్ళీ డబ్బు సంపాదించాలి అంటే నానా తిప్పలు పడినా సరే కనీసం కడుపు నిండా తిండి కోసం కూడా సంపాదించుకోలేని స్థాయికి వెళ్ళిపోతారు. ఇక రేపు సోమవారం పరమశివునికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. పిలిస్తే పలికే భోలా శంకరుడు. స్వామివారి అనుగ్రహం పొందాలి అంటే సోమవారం రోజు శివలింగానికి అభిషేకం చేస్తే చాలు, కష్టాలన్నీ తొలగిపోతాయి. ఇక రేపు ఎంతటి కష్టంలో ఉన్నవారైనా, ఎన్ని అప్పుల సమస్యలతో కొట్టుమిట్టులాడుతున్నా సరే అవన్నీ తొలగిపోయి పరమశివుని అనుగ్రహంతో, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో డబ్బుకి జీవితంలో లోటు లేకుండా బ్రతకగలుగుతారు.
అయితే ఇంతకీ ఒక రూపాయితో ఏ పరిహారం చేయాలో తెలుసుకుందాం. ఈ పరిహారం కోసమని మూడు ఎర్రని వస్త్రాలను తీసుకోవాలి. ఆ తరువాత ఒక మూడు రూపాయి కాయిన్స్ని కూడా తీసుకోవాలి. అలా మూడు చిన్న చిన్న ఎర్రని వస్త్రాలు, మూడు ఒక్కొక్క రూపాయి కాయిన్స్ తీసుకొని మూడు రూప అంటే మూడు ఎర్రని వస్త్రాలను కూడా పాలల్లో, ఆవు పాలు పచ్చివై ఉండాలి. ఆ పచ్చి ఆవు పాలల్లో ఈ మూడు చిన్న చిన్న వస్త్రాలను కూడా తీసుకొని ఒక్కొక్కటిగా పాలల్లో ముంచి తీస్తూ గట్టిగా పాలను పిండేయాలి. అలా మూడు క్లాత్ని కూడా అలానే చేయాలి. ఆ తరువాత మీరు మీ దగ్గర ముందుగా తీసుకున్న రూపాయి కాయిన్స్ని మూడు క్లాతుల్లో కట్టేయ అంటే వేసేయాలి. ఆ తరువాత ఆ మూడు అంటే క్లాతుల్ని కూడా కట్టి ముడిలా అంటే ముడుపులా కట్టేయాలి. అలా మూడు ఎర్రని చిన్న చిన్న వస్త్రాలు ఆ మూడింటిని ఆవు పాలల్లో ముంచి గట్టిగా పాలను పిండి ఆ మూడింటిలో కూడా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క రూపాయి కాయిన్స్ని పెట్టి గట్టిగా ముడివేయాలి, అంటే మూటలాగా కట్టాలి. ఆ తర్వాత ఆ మూడు మూటలను కూడా కలిపి ఒక మూటగా చేయాలి. అలా ఒక మూటగా చేశాక వాటిని తీసుకుని వచ్చి మీ సింహద్వారానికి ఎడమ వైపున కట్టాలి. ఇలా కడితే ధనం అనేది విపరీతంగా ఆకర్షింపబడుతుంది. మీకు డబ్బుకి లోటు అనేది ఉండదు. కష్టాల నుండి విముక్తిని పొందుతారు. మూసుకుపోయిన ధన ద్వారాలు తెరుచుకుంటాయి. సాధారణంగా సింహద్వారానికి చాలా గొప్ప ప్రాముఖ్యత ఉంది. సింహద్వారం అనేది వాస్తుశాస్త్రం ప్రకారం ఎంతో ముఖ్యమైనటువంటిది. మన ఇంటికి ఎన్ని గుమ్మాలు ఉన్నా లేకపోయినా సింహద్వారానికి ఖచ్చితంగా గుమ్మాన్ని నిర్మిస్తూ ఉంటాము. అంతేకాదు, గుమ్మం నిలబెట్టడానికి ఎన్నో రకాలుగా ఆలోచించి ఎన్నో వాస్తు శాస్త్రాల ప్రకారం చూసి వాస్తుపరంగా కరెక్ట్గా ఉంటే మాత్రమే మనం గుమ్మాన్ని నిలబెడుతూ ఉంటాము. ఎందుకంటే ఇంటి యొక్క ప్రధాన ద్వారం బాగుంటేనే ఇల్లు మొత్తం కూడా బాగుంటుంది. దానినే సింహద్వారం, ప్రధాన ద్వారం అంటూ ఉంటాము. మన ఇల్లు, మన కుటుంబం, మన పిల్లలు బాగుండాలి అని చేసే పూజల్లో సింహద్వారం పూజ అంటే గుమ్మం పూజ, అలానే గడప పూజ కూడా ఒకటి. పురాణాల ప్రకారం గుమ్మం పైన లక్ష్మీదేవి ఉంటుంది అని మన నమ్మకం. అందుకే గుమ్మం పైన కూర్చోవడం, తినడం, తలదువ్వుకోవడం, గుమ్మం పైన తలపెట్టి పడుకోవటం, గుమ్మం పైన తుమ్మటం వంటివి చేయకూడదు అంటుంటారు. సంధ్యావేళ సమయంలో గుమ్మం దాటకుండా అంటే ఇరువైపులా అటొకరు ఇటొకరు ఉండి ఏ వస్తువుని కూడా దానం చేయకూడదు అని కొన్ని నియమాలు కూడా ఉన్నాయి. ఇక సింహద్వారం చాలా ప్రాముఖ్యత పొందినది. ఇంట్లోకి మంచి రావాలి అన్నా చెడు రావాలి అన్నా ఖచ్చితంగా సింహద్వారం నుండే వస్తుంది. కాబట్టి గుమ్మానికి అంతటి ప్రత్యేక స్థానం ఉంది. అలాంటి గుమ్మానికి ఈ మూడు ఎర్రని వస్త్రాలలో వేసిన రూపాయి కాయిన్ల మూటను ఒకటిగా చేసి సింహద్వారానికి ఎడమ వైపున రేపు somavaram రోజు కట్టడం వల్ల ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. అలానే రేపు somavaram రోజు ఈ ఒక్క దీపాన్ని వెలిగిస్తే ఖచ్చితంగా మీ యొక్క కోరికలు అనేవి నెరవేరుతాయి. అదేంటంటే ముందుగా ఒక వైట్ పేపర్ని తీసుకోండి. పేపర్ పైన మీ యొక్క కోరికను రాయండి. మీరు ఏ కోరిక అయితే కోరుకుంటున్నారో ఆ కోరికను రాయండి. తరువాత మీరు ఒక రెండు మట్టి ప్రమిదలు కానీ లేదు ఒక దీపం కుందు అయితే దీప కుందు కానీ తీసుకోండి. మీరు మీ కోరిక రాశారు కదా, దానిని మలిపి ఆ పేపర్ పైన మట్టి ప్రమిదలు కానీ దీపపు కుందు కానీ పెట్టి దీపాన్ని వెలిగించాలి. ఆ దీపంలో మాత్రం నువ్వుల నూనె, కొబ్బరి నూనె, విప్ప నూనె, ఆవు నెయ్యి, గానుగ నూనె ఈ ఐదు నూనెలను కలిపి ఆ ప్రమిదలో పోసి ఆ తరువాత ఐదు రంగుల వత్తులను తీసుకొని దీపారాధన చేయండి. ఏకహత్తితో ఏక హారతితో కానీ అగరవత్తితో కానీ దీపారాధన చేయండి. అంటే దీపం వెలిగించి ఆ దీపానికి ధూపం వేసి చిన్నగా బెల్లం ముక్క అయినా లేదా ఏదైనా ప్రసాదాన్ని, తీపి పదార్థాన్ని నైవేద్యంగా పెట్టండి. ఇలా కానీ రేపు చేస్తే మీ కోరిక తీరిపోతుంది. ఒకవేళ చాలా పెద్ద కోరిక అనుకోండి, అది అంటే ఆ కోరిక తీరాలి అంటే మీరు పది సోమ పదకొండు సోమవారాలు కానీ లేదా ఇరవై ఒక్క సోమవారాలు కానీ సంకల్పించుకొని ప్రతి somavaram ఇలానే చేయండి. మరి కోరిక రాశాక ఆ పేపర్ని ఏం చేయాలండి అనే సందేహం మీకు కలగవచ్చు. ఇక ఆ పేపర్ని మీరు డస్ట్బిన్లో పడవేసినా పర్వాలేదు. ఇలా చేస్తే ఖచ్చితంగా మీ కోరిక అనేది